మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు పేరు పేరున వందనాలు తెలియచేస్తున్నాను. నా దేవుని హస్తం మీకు తోడై ఉండి మిమ్మల్ని నడిపించునగాక. ఒక వ్యక్తి తన అనుభవపూర్వకమైన సాక్ష్యాన్ని చెబుతా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. మీకా గ్రంథం ఏడో అధ్యాయము ఏడో వాక్యంలో ఈ వాక్యం రాయబడింది. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు. సహజంగా మనుషులంతా దేవుని వైపే చేతులెత్తి ప్రార్థన చేస్తారు. అంటే దేవుడు మనకు సమస్తాన్ని కలుగు చేయగలిగిన వాడనియు, ఆయన ద్వారా తప్ప మనం ఏమీ సాధించలేమనియు మనుషులంతా ఎరిగిన సత్యం. కనుక దేవుని వైపు తిరిగి ప్రార్థన చేసేటప్పుడు కొంతమంది ప్రార్థిస్తారు, కానీ వాళ్ళు భయపడుతూ భయపడుతూ ప్రార్థన చేస్తారు, దేవుడు నా ప్రార్థన వింటాడా అని. కొంతమంది ప్రార్థన చేస్తారు, ఆయన కనికరం నా మీదకు వస్తే బాగుండు అని ఆలోచనతో. కొంతమంది ప్రార్థన చేస్తారు, నిశ్చయంగా నా దేవుడు నా మొర్ర వింటాడు అని. ఇంతకీ నేను చెప్పగలిగిన మాట ఏమిటంటే, సమస్తము సమృద్ధిగా దయచేయగలిగిన దేవుడు నీ ప్రార్థన వినగలగాలి. ఎప్పుడు నీకు ఆ ధైర్యం కలుగుతుంది? ఎప్పుడు జరుగుతుందంటే, ఆయనకు నీకుండే బంధం ఉందే అది సరి అయినది అయ్యి ఉంటే తప్పనిసరిగా నీ కార్యాలు జరుగుతాయి. కొన్నిసార్లు మనం దేవునితో సంబంధం లేకుండా సంబంధం లేకుండా అంటే దేవునికి మనిషికి సంబంధం ఎప్పుడు తెగిపోతుంది అంటే, పాపం ఉన్నప్పుడు మనిషి దేవుని వైపు తిరగలేడు, ఆయన వైపు మొర్రబెట్టలేడు, ఆయన వైపు చేతులు చాపలేడు. అంటే అతనికి తెలుసు, పాపం నా జీవితంలో ఉంది, నేను ఆయన వైపు తిరగలేను, ఆయన కూడా నా వైపు చూడలేడని. అంటే నీ జీవితంలో దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన విని జవాబు దయచేయాలి అనుకుంటే ఆ ఆటంకాన్ని, ఆ పాపాన్ని, ఆ అపవిత్రతను, దేవుడికి ఇష్టం లేని కార్యాలన్నింటినీ తీసి పక్కన పెట్టాలి. ఎప్పుడైతే నువ్వు అవి పక్కన పెట్టి ప్రార్థన చేయడం మొదలు పెడతావో తప్పకుండా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఇంకో మాట కూడా చెబుతాను, దేవుడు మన ప్రార్థన ఎప్పుడు ఆలకిస్తాడంటే మనం ఆయన్ని పరిపూర్ణంగా నమ్మి ఆయనపై ఆధారపడడం. అంటే కొంతమందికి మనం పనులు అప్పగిస్తాం కదా, వాడు బాగా చేస్తాడండి మనం చూడక్కర్లేదు అంటూ కొంతమందిని మనం నమ్మి కొన్ని పనులు అప్పగిస్తాం. అలాగే నీవు దేవుడు నా పక్షాన్ని ఈ కార్యం సంపూర్ణంగా నెరవేర్చగలడనే నమ్మకం, ఆయన మీద గురి, ఆయన శక్తి మీద నీకు పరిపూర్ణమైన విశ్వాసం ఉన్నప్పుడు నీ కార్యం ఆయన చేతిలో పెట్టి, అయ్యా నీదే భారం అంటూ మనం ఎప్పుడైతే ఆయన చేస్తాడని విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ ప్రార్థన చేస్తామో, ఆ నా బిడ్డ నన్ను నమ్మి నా మీద ఆనుకున్నాడుగా, తన చింత యావత్తు నా మీద వేశాడుగా, తప్పక అతగాడికి నేను కార్యం చేస్తా అంటూ ప్రభు ముందుకు వస్తాడు. అంటే నీ ప్రార్థన దేవుడు వినాలి అనుకుంటే రెండవది పరిపూర్ణంగా ఆయనపై ఆనుకుని ఆయన్ని పరిపూర్ణంగా నమ్మగలగాలి. మరో విచిత్రమైన అనుభవం ఏంటంటే, దేవుడు నీ ప్రార్థన ఆలకించి జవాబు దయచేయాలి అని నీకు నిశ్చయత ఎప్పుడు కలుగుతుంది అంటే, ఓసారట ఒక వ్యక్తి గొర్రెబూచును తీసుకుని కళ్ళంలో పరిచి ఆ రాత్రి ప్రార్థన చేశాడు. ఈ రాత్రి మంచు కురవాలయ, ఈ కళ్ళం వరకే పడాలి, మిగతా స్థలంలో పడకూడదు అని ప్రార్థన చేసి ఉదయాన్నే వెళ్ళేటప్పుడు తనతో ఒక చిన్న పాత్ర తీసుకెళ్ళాడు. ఎందుకని అంటే దేవుడు మంచు ఆ రాత్రి కురిపిస్తాడు, ఉదయాన్నే ఆ మంచు అంతా కుండలో పిండాలి. అట్లాగే వెళ్ళాడు, అట్లాగే కార్యం జరిగింది. అంటే క్రియారూపకంగా నమ్మిన దానికి ఒక పాత్రను తీసుకుని వెళ్ళగలిగాడుగా. ఈరోజు కూడా దేవుడు దయచేస్తాడని పరిపూర్ణమైన నమ్మకం ఉంటే క్రియలు కలిగిన విశ్వాసం కలిగిన వాడవై ఉంటావు. అప్పుడు తప్పక దేవుడు నీ పట్ల ఘనకార్యాలు చేస్తాడు. అప్పుడు నువ్వేం చెప్పగలవో తెలుసా? నేను దేవుణ్ణి ఏదడిగినా, ఏది బ్రతిమలాడినా, ఏది అప్పగించినా ఆయన చేస్తాడు అనే నమ్మకం కొద్దీ ఈ కీర్తనాకారుడు చెప్పినట్టుగా నీవు కూడా సమాధానం చక్కగా చెప్పగలవు. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. ఎంత చక్కగా ఉందా మాట. అట్టి కృప మీకు కలగాలి. మొండి సమస్యలైనా కఠిన సమస్యలైనా ఆయనతో చెప్పండి, ఆయనపై ఆధారపడండి, ఆయనకు అప్పగించండి. గొప్ప కార్యాలు ఈ రోజు నుంచి మీ జీవితంలో చూస్తావు. మీ కన్నులు సంతోషించినట్లు, మీ హృదయం ఉల్లసించినట్లు కార్యం జరగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, చేతులలో భద్రపరచండి, క్షేమాన్ని కలుగ చేయండి. కుటుంబాల్లో సౌఖ్యత కలగాలి, సమాధానం కలగాలి, బిడ్డలకు భవిష్యత్తు ఉండాలి, ప్రార్థనాత్మ చేత నింపబడాలి, ఆర్థిక పరిస్థితులు మెరుగవ్వాలి. ఎదిగిన పిల్లల వివాహ ఉద్యోగ విషయాల్లో కూడా ప్రార్థిస్తున్నాం. ఎదిగిన పిల్లల విషయాల్లో తగిన నిర్ణయాలు మీరు చేయండి. చదువుకునే పిల్లలకు సీట్ల కొరకు కూడా ప్రార్థన చేస్తుండగా కార్యం చేసి కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చి మీరు మహిమ పొందుమని రక్షణ భాగ్యంతో నడిపించండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.